రేవంత్ రెడ్డితో కూడా జిల్లా పరిషత్ సమావేశాల్లో అక్కడ ఇక్కడ మీరు ధీటుగానే ఎదుర్కొనేవారు కదా అప్పుడు. మీరు మంత్రిగా ఉన్నప్పుడు, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా. అలా అందరినీ, అంటే ఈ మధ్య రేవంత్ రెడ్డి పాపులర్ డైలాగ్ ఉంది ఒకటి, తొక్కుకుంటూ తొక్కుకుంటూ వచ్చాను.
అంటే
అలా మీరు కూడా వీళ్ళందరినీ తొక్కుకుంటూ వచ్చారా, లేకుంటే సహకార సహకారం ఉందా మీకు?
అక్కడ లేలే మా బావ అంటే that separate issue.
ఉమ్.
మా బావ గారు అంటే నా మా భర్త బ్రదర్స్, ఓన్ బ్రదర్స్, నా హస్బెండ్ ఇద్దరు own brothers, Samarasimha Reddy, Bharat Simha Reddy.
అవును, ఓన్ బ్రదర్స్, అవును, Senior leader వారు కూడా.
సో అక్కడ మాకు పొలిటికల్గా డిఫరెన్సెస్ వచ్చినాయి.
ఉమ్.
వారు ఒక పార్టీ నుంచి, మేము ఒక పార్టీ నుంచి కంటెస్ట్ చేసినాము. అట్లా డిఫరెన్సెస్ ఉన్నాయి తప్ప మాకు వేరే డిఫరెన్సెస్ అంటూ లేవు.
అంటే మీరు కంటిన్యూ అయ్యారు, సమరసింహారెడ్డి గారు బ్యాక్ అయిపోయి అయిపోయారు అయిపోయారు.
అంతే ఇక దానికి మాకు వేరే కొట్లాడుకున్నది లేదు, మేము పోట్లాడుకున్నది లేదు, వారు మమ్మల్ని అన్నది లేదు, మేము వాళ్ళని అన్నది లేదు.
ఉమ్. ఉమ్.
ఎన్నికల ఏదో కామెంట్ చేసి అంతవరకే తప్ప వారిని ఏ రోజు కూడా మేము ఇది చేసింది లేదు.
అంతే. అవును.
సరే, పెద్దవారిగా డెఫినెట్గా ఆనాడు గౌరవిస్తాం, ఏనాడు గౌరవిస్తాం, ఈనాడు గౌరవిస్తాం.
ఉమ్. ఉమ్.
సో జైపాల్ రెడ్డి విషయానికి వస్తే జైపాల్ రెడ్డి గారు ఎప్పుడు కూడా మా వెల్విషర్ కాదు.
ఉమ్. అదే అంత పెద్ద లీడర్లను ఎదుర్కొంటూ వచ్చారు కదా.
మహబూబ్ నగర్ జిల్లాలో అంటే వారికి ఎప్పుడు కూడా ఇంకొకరు జిల్లాలో ఎదగడం అనేది వారు ఎవరిని కూడా పైకి తీసుకురాలేదు.
ఉమ్. ఎదగడం.
ఫస్ట్ థింగ్, మా ఫాదరు వారు చాలా దగ్గర క్లోజ్, ఇద్దరు జనతా పార్టీలోనే ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మా ఫాదర్ జనతా పార్టీలోనే ఉన్నారు, జైపాల్ రెడ్డి గారు జనతా పార్టీలో. క్లోజ్ రిలేషన్, మళ్ళీ మాకు రిలేషన్ క్లోజ్గా మేము మామాని పిలుచుకునేదాన్ని చాలా చిన్నప్పటి నుంచి కూడా.
అదే. ఉమ్.
బట్ రాజకీయానికి వచ్చే వరకు వారు ఎప్పుడు కూడా పెద్ద సపోర్టివ్గా లేరు నాకు.
ఉమ్. ఉమ్.
సో మొట్టమొదటిసారి ఎలక్షన్లు టీఆర్ఎస్ అలయన్స్ అయినప్పుడు కూడా నాకు టికెట్ రాకుండా అడ్డుకున్నారు. టికెట్ ఇవ్వలేదు, నేను టికెట్ ఇవ్వలేదు, టికెట్ అడ్డుకున్నాను.
అవును, రాలేదు కదా మీకు. ఇండిపెండెంట్ గా జనతాదళ్ ఏదో పోటీ చేసి గెలిచారు.
నేను ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు.
ఉమ్.
సో అట్లా వారు ఫస్ట్ నుంచి కూడా నాకు బ్రేకులు వేస్తూనే వచ్చినారు.
రైతు నాగలి గుర్తు అనుకుంటా కదా అప్పుడు, రైతు నాగలి గుర్తా మీది?
నో నో నో, టెంకాయ, నాది టెంకాయ గుర్తు, ఇండిపెండెంట్.
జనతాదళ్ ఇండిపెండెంటేనా? ఓకే ఓకే.
అంటే సమాజ్వాదీ పార్టీ అని వేసినాము, బట్ సింబల్ రాలేదు.
సమాజ్వాదీ పార్టీ. ఆ, ఆ.
ఎందుకంటే అప్పుడు ఇక్కడ సైకిల్ సింబల్ ఉండే కాబట్టి.
రాలేదు, సైకిల్ ఉంది కదా, కరెక్ట్. ఉమ్.
సో కొబ్బరి టెంకాయ గుర్తుతో పోటీ చేసిన నేను.
ఉమ్మ్. ఉమ్.
సో అట్లా వారు ఎప్పుడు కూడా జైపాల్ రెడ్డి గారిని మేము ఎనీ టైం గౌరవించినాం.
ఓకే.
బట్ వాళ్ళు ఏ రోజు కూడా మాకు పొలిటికల్గా ఏదో సపోర్ట్ చేయాలి, లిఫ్ట్ చేయాలి అనేటటువంటిది ఏనాడు చేయలేదు.
సహకారం లేదు. ఉమ్.
సో అది నేను మంత్రి అయిన తర్వాత కొంచెం ఓపెన్గా నాకు టికెట్ ఎప్పుడైతే ఇవ్వకుండా అడ్డుకున్నాడో అప్పటి నుంచి కొంచెం వారిని గట్టిగానే నేను అపోజ్ చేయడం మొదలుపెట్టిన.
అవును, ఇష్యూ అయింది అది బయటకు. అవును. అవును. ఉమ్.
ఇది not right, ఇట్లా ఇంత అంటే నేను ఎన్నో పోరాటాలు చేసిన, నా ప్రాణాలకు తెగించి పోరాటం చేసిన. Two thousand four to two two thousand ninety nine to four మధ్యలో పెద్ద ఎత్తున పోరాటాలు, ప్రాజె ప్రాజెక్టుల కోసము కాంగ్రెస్లో ఉండి నా అనేక రకాలుగా పోరాటం, నా ప్రాణాలు తెగించి నేను పోరాటం చేసిన జిల్లా ప్రాజెక్టుల కోసం కానివ్వండి, పాదయాత్రలు కానీ, పోరాటాలు కానీ, ఆర్డీఎస్ దగ్గర ఉద్యమమే కానీ అన్నీ చేసి జిల్లాలో స్ట్రాంగ్ పార్టీ అయిన తర్వాత ఆ పొత్తులో భాగంగా నా టికెట్ కట్ చేస్తే అది ఎంత
అవును. ఉమ్. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు. అదే. అవును. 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 ఉమ్. బీఆర్ఎస్కి ఇచ్చారు.
అంటే అవకాశం కూడా వేరే చోట ఇవ్వడానికి ఉండేది అప్పుడు.
అసలు మా జిల్లాలో బీఆర్ఎస్ఏ లేదు, బీఆర్ఎస్ఏ లేదు, కావాలని రానియకూడదని ఉద్దేశం తప్ప.
బీఆర్ఎస్కి బీఆర్ఎస్ లేదు యాక్చువల్గా, కాకపోతే అక్కడ కావాలని మీకు చెక్ పెట్టారు మొత్తానికి అప్పుడు. ఉమ్.
సో అది నాకు అప్పుడు అంతవరకు నేను ఎప్పుడు కూడా పెద్దవాళ్ళు చాలా గౌరవించేదాన్ని, కానీ ఇంత అప్పుడు
ఉమ్. ఇక అప్పటి నుంచి ఇక మళ్ళీ స- ఇద్దరి మధ్య అడ్జస్ట్మెంట్ అయిందా?
మాట్లాడుకు మాట్లాడుకున్నదాన్ని మాట్లాడు ఏం కాలేదు ఇంకా అంతే.
అంటే అండర్స్టాండింగ్ అడ్జస్ట్మెంట్ అయిందా? ఇక కాలేదా? ఇక చివరి వరకు చివరి వరకు కాలేదు
ఎప్పుడు మా మాకు మమ్మల్ని కటింగ్ పెట్టాను ఇంకా ప్రతి చోట ప్రయత్నం చేసేవారు.
అంతే.
ఇక అదే విధంగానే ఫైటింగ్ చేసి మాట్లాడి నేను కూడా మా పోయేదాన్ని వెళ్ళేదాన్ని మాట్లాడేదాన్ని, అట్లా కొట్లాట అంటే ఏది కాదు,
మీరు దాన్ని అంతే లేదు కానీ అంతర్గతంగా ఉండేది రైవల్టీ, పొలిటికల్ రైవల్టీ అయితే ఉండేది.
అట్లా పొలిటికల్ రైవల్ అయితే ఉండేది.
ఉమ్.